Welcome to Bharatmatarananews. Vizianagaram జిల్లా శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ళ లలిత కుమారి నామినేషన్ కార్యక్రమం వేలాది మంది అభిమానులు, నాయకులు, కార్యకర్తలు కోలాహలం మధ్య అట్టహాసంగా జరిగింది. నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల నుండి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆమెకు సంఘీభావం తెలిపారు. పట్టణ శివారు ప్రాంతం నుండి భారీ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన లలిత కుమారి రిటర్నింగ్ ఆఫీసర్ మురళీకృష్ణకు నామినేషన్ పత్రాన్ని అందజేశారు. దారి పొడవునా ప్రజలు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కేబీఏ రాంప్రసాద్, కరెడ్ల ఈశ్వరరావు, బొబ్బిలి అప్పారావు, గొంప కృష్ణ, గొంప దుర్గా, ఉమేష్, సుధా, రాజు, జనసేన నాయకుడు సత్యనారాయణ, బీజేపీ నాయకురాలు జగదీశ్వరి తదితరులు పాల్గొన్నారు.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. మా అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన. రాష్ట్రానికి సిపాయన, వాళ్ళాస్తి మాత్రం బాగా పైసే.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరా.
న్యాయమైన తీర్పుని మీరిద్దరూ కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినదే ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై.
రక్తం పొంగిపోతా ఉంది. ఆ రోజు ఉండదండి.
దించగ రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా, నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి.